అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగినటువంటి కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా చైర్పర్సన్ మీద జరిగినటువంటి దాడి చాలా హేయమైన చర్య. ఇంతటి దారుణమైన చర్యని మహిళా లోకం అంతా తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఒక బ్యాక్వర్డ్ క్యాస్ట్కి చెందిన మహిళ, ఆవిడకి ఉన్నతమైన స్థానం కల్పిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఆవిడ మీద జరిగిన దాడి ఎంతటి తీవ్రమైన దాడి అంటే దాన్ని అందరూ ముక్తకంఠంతో ఖండించాలి. ఒక మహిళ, ఈ రాష్ట్రంలో మహిళలకి ఎలాంటి స్వేచ్ఛ లేదా? సామాన్యులకే అనుకున్నాం, సాక్షాత్తు జిల్లా పరిషత్ చైర్మన్ గారికి కూడా రక్షణ లేనప్పుడు ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో మహిళలకి, సామాన్యులకి రక్షణ ఏది? మేమంతా ప్రశ్నిస్తున్నాం. మహిళలుగా, సాటి మహిళలుగా చాలా చింతిస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్దామని అనుకుని ఇలాంటి దాడులు చేస్తున్నారు. అసలు మనుషులకి స్వేచ్ఛ, స్వతంత్రం ఈ రాష్ట్రంలో లేకుండా పోయింది. ఇంత దారుణమైన చర్యల్ని అందరూ ఖండించాలి. ఎందుకంటే ఏ చరిత్ర తీసుకున్నా మహా సంగ్రామాలన్నీ అన్నీ మహిళలకు జరిగిన అవమానాలతో, త్రేతాయుగంలో జరిగిన, ద్వాపర యుగంలో జరిగిన, రామరావణ యుద్ధం జరిగిన, దశకంఠుడు నేల కూలిన ఒక మహిళకు జరిగిన అన్యాయం, ఒక మహిళ కార్చిన కన్నీరు, మహాభారత సంగ్రామం కూడా మహిళకు జరిగిన అన్యాయం, మహిళకు జరిగిన అవమానం వల్లే జరిగింది. ఇలాంటి హేయమైన చర్యలు ఈ రాష్ట్రంలో ఏం చెయ్యాలని ఇలా చేస్తున్నారు, ఎందుకు ఈ దాడులు చేస్తున్నారు అన్నది ఎవరికి అర్థం కాదు. ప్రశ్నించే ప్రతి గొంతు, అసలు ప్రశ్నించడం కాదు, భారతదేశంలో ఒక మహిళ అర్ధరాత్రి కాడ స్వతంత్రం, ఒక మహిళ అర్ధరాత్రి కాడ తిరిగినప్పుడే నిజమైన స్వతంత్రం అని చెప్పారు. కానీ పట్టపగలు కూడా మహిళలు స్వతంత్రంగా తిరిగే హక్కు లేదా అండి? పట్టపగలు కూడా మహిళలు తిరగలేరా? సాక్షాత్తు ఒక జిల్లా పరిషత్ చైర్మన్, ఆవిడ భర్త పక్కనే ఉన్నారు, పట్ట పగలు అయినా కూడా మహిళలకి రక్షణ లేదు. పట్ట పగలు కూడా మహిళలు తిరగడానికి లేదు. ఏం చేద్దాం? ఏం ఏం చెప్పడానికి ఈ దాడులు ఎలాంటి సంకేతాలు ఇస్తున్నారు ఈ రాష్ట్రంలో? దేశంలో చూసి మన చూసి నవ్వే పరిస్థితులు అనమాట. మన రాష్ట్ర ప్రతిష్టని దిగజార్చేస్తున్నారు అనమాట. రోజు రోజుకి మన రాష్ట్ర ప్రతిష్ట, అసలు ఈ రాష్ట్రంలో చిన్నపిల్లల మీద జరిగే దాడులు, మహిళల మీద, సామాన్యుల మీద ఎవ్వరి ధన మాన ప్రాణాలకి రక్షణ లేదు. ఈ ఆంధ్రప్రదేశ్లో సామాన్యులే కాదు, అసలు ఎవరు ధన మాన ప్రాణాలకి రక్షణ లేకుండా పోయింది. ఏం చేద్దామని చేస్తున్నారు? ఇది మా ప్రశ్న. ఒక మహిళగా ఈ చర్యను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటి చర్య. ఇది మాత్రం ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. అది తీవ్రంగా ఖండిస్తున్నాను.